నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా.
Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని లేఖనము ఏమి తెలియజేస్తుందంటే, నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మకముంచమని. ఈరోజు అనేక మంది వారి యొక్క స్వబుద్ధిని ఆధారము చేసుకుని వారి వారి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ప్రియులారా. అది భక్తి విషయమైనను లేదా వారి జీవితంలో జరుగుతున్న సంఘటనలైనను. కానీ దేవుని మాట తెలియజేస్తుంది, నీ సొంత బుద్ధిని, నీ సొంత ఆలోచనను, నీ సొంత ఆచారాలను ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మకముంచమని. అయితే ప్రియులారా, మన సొంత ఆలోచనలతో, మన సొంత నిర్ణయాలతో మన జీవితంలో ఏమీ ఉపయోగం ఉండదు. కానీ ఎప్పుడైతే మన పూర్ణ హృదయంతో దేవుని మాట మీద నమ్మకం ఉంచి ఆయనను ఆధారం చేసుకుని మనం ప్రవర్తించినట్లయితే మన జీవితంలో మంచి ఫలితాలు, మంచి మేలులు పొందుకుంటాం ప్రియ సహోదరి సహోదరుడా. అంతేకాదు, ఆ క్రిందకు ఆరో వచనం చదివినట్లయితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయునని వ్రాయబడి ఉంది. ప్రియులారా, ఈ రోజు అనేక మంది దేవుని యొక్క అధికారమునకు ఒప్పుకొనక వారికి ఇష్టము వచ్చిన పాపపు మార్గాల్లో తిరుగుతున్నారు. వారికి ఇష్టం వచ్చిన దారుల్లోనే వారు సంచరించున్నారు. గాని దేవుని యొక్క అధికారమునకు ఒప్పుకోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ మార్గాలను సరళం చేయాలన్నా, ఆయన నీ దారులను చక్కదిద్దాలన్నా ఆయన అధికారమునకు నీవు ఒప్పుకున్నప్పుడే నీ మార్గాలను చక్కపరుస్తాడు ఆయన. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం రెండవ వచనం చదివినట్లయితే, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను అని వ్రాయబడింది. ప్రియులారా, ఎవరైతే ఆయన అధికారమును ఒప్పుకుంటారో వారికి ముందుగా నేను నడుస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. వారి ముందు ఎటువంటి అడ్డు వచ్చినా, ఎటువంటి పరిస్థితి ఎదురైనా ఆయన పగలగొడతానని తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వారి మార్గాలు సరళం చేస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ దేవుని మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకుని నీ ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నామేమో. ఈ రోజు నుండైనా దేవుణ్ణి ఆధారం చేసుకుని ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కట్టుకో. అప్పుడు ఆయన నీ దారులను సరళం చేస్తాడు, నీకు ముందుగా నడుస్తాడు, నీకు ఎదురయ్యే ఏ సమస్యనైనా ఆయన తీసివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దాన్ని పగల కడుతానని క్లియర్ గా చెప్పుచున్నాడు, దాన్ని విరగ్గొడతానని నీకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఎంతకాలము నీ ఇష్టం వచ్చిన మార్గాల్లో తిరుగుతావు?
ఇంకా ఎన్నాళ్ళు సగం సగం భక్తి చేస్తావు? ఇప్పుడైనా నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకో. ఉంటే చల్లగానైనా ఉండు, లేదా వెచ్చగానైనా ఉండు. అంతేగాని నులివెచ్చని జీవితం మనకొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మకం ఉంచినప్పుడు మాత్రమే నీ బ్రతుకులో నెమ్మదిని చూస్తావు, శాంతిని చూస్తావు, ఆయన ప్రేమను నువ్వు అనుభవిస్తావు, దేవుని యొక్క శాంతిని నీవు అనుభవిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, అట్టి రీతిగా మన సొంత బుద్ధిని ఆధారము చేసుకొనక దేవుని యందు నమ్మకముంచి మన ప్రవర్తన అంతటి యందు అతని అధికారమునకు ఒప్పుకొని మన దారులను మన మార్గాలను సరళము చేసుకునే కృప ఆయనే మనకు దయచేయునుగాక. ఆమెన్.